ఓం అగ్నే విశ్వే విశ్వనైక దేవైరూర్ణావంతం ప్రథమస్సీదయోనిం కులాయినం కృతవంతకం సమిత్రే యజ్ఞం యజమానాయ సాధు యో వేదాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదు కుర్వాణా చైరవాత్మనః వాసాగుం శివమఘావశ్చ అన్నపానే చ సర్వదా తదో మే శ్రియమావహ. బ్రహ్మగ్రంథి ముహూర్త సుముహూర్తో అస్తు. ధర్మపురివాస నారసింహ గోవింద. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. బ్రహ్మా కరోతు దీర్ఘాయు, విష్ణు కరోతు సంపదాం, శివ కరోతు కళ్యాణం, సర్వత్ర విజయీ భవేతని. ధర్మపురి ఒక తీర్థము, ఒక త్రిమూర్తులు కలిగినటువంటి ఏకైక క్షేత్రము ధర్మపురి మాత్రమే. గౌతమ మహాముని తపస్సు చేత ఆ ప్రాంతమంతా కూడా గోదావరి తల్లి మనకు జీవనాధారమైంది. అదేవిధంగా త్రిమూర్తులు ఉన్నటువంటి క్షేత్రం ఏదైనా ఉందా అంటే ఒక ధర్మపురి మాత్రమే. మనను పుట్టించి మన తలరాతలు రచించినటువంటి బ్రహ్మదేవుడు లక్ష్మీ నరసింహ యొక్క మహామండపంలో కొలువై ఉన్నారు. రాగానే ఆయనకు నమస్కారం చేయడం ద్వారా అయ్యా ఉన్నటువంటి చెడు తలరాత, అదేవిధంగా కోటి దీపోత్సవ వేదికగా మరి నరేందర్ చౌదరి గారు దంపతి సమేతంగా ఈరోజు కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని స్వామివార్లకు పట్టు వస్త్రముల సమర్పణ చేయడం జరుగుతున్నది. అందరూ కూడా లక్ష్మీ నరసింహ గోవిందా. అవివస్త్రా సువసనాన్ వృషాభిధేనో సుధా పూయమాన అవిచంద్ర భర్తమేనో హిరణ్య యదినో దేవసోమా. అక్కడ బ్రహ్మ కొలువై ఉన్నారు. రాగానే సంస్కారం చేత అయ్యా జన్మనైతే ఇచ్చినావు, ఉన్నటువంటి చరితల రాత చదిరించమని ప్రార్థించాలి. విష్ణు కరోతు సంపద. దశావతారాలు నారసింహావతారం చాలా గొప్పనైనటువంటి అవతారము. స్వయంభువై సాలగ్రామశిలగా కొలువైనటువంటి లక్ష్మీనరసింహుని ఐశ్వర్యం అని చెప్పి ప్రార్థించాలి. అదేవిధంగా శివ కరోతు కళ్యాణం, రామలింగేశ్వరుని రామచంద్రమూర్తి తన చేతుల మీదుగా ఇసుకతో లింగంగా ప్రతిష్ఠింపజేసి ఆయన యొక్క అనుగ్రహాన్ని పొంది యుద్ధంలో అనేక యుద్ధంలో జయించినటువంటిదిగా చారిత్రక ఆధారం.
పరమశివుని యొక్క దర్శన భాగ్యం ద్వారా కళ్యాణ పరంపరాభివృద్ధి పొందవచ్చు. సర్వత్ర విజయీ భవేతని సర్వదా సర్వకాల సర్వావస్థ యందు త్రిమూర్తులను దర్శించే భాగ్యాన్ని ఈ ధర్మపురి క్షేత్రంలో మాత్రమే పొందగలమని చెప్పి తెలియజేస్తూ, దాన ధర్మాలు చేయకుండా ధర్మపురి తిరిగి రావాలి, ధర్మపురి తిరిగి వస్తే యమపురి ఉండదు అని ఒక నానుడి. ఎందుకంటే ఈరోజు అనుభవిస్తున్నటువంటి అకాల మరణాలు, యాక్సిడెంట్లు, హత్యలు, ఆత్మహత్యలు ఇవన్నీ కూడా నివారణకు దోహదపడుతుంది. అక్కడ.